Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు బేతాళ కథల సిరీస్ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు నేత్ర గండం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ ప్రపంచంలో ఎంత మహత్తర శక్తిమంతులైనా అనాదరణకు గురి అయ్యే అవకాశం ఉంది. అందుకు నిదర్శనంగా నీకు విష్ణు శాస్త్రి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం వంగదేశాన్ని చంద్రవర్మ అనే రాజు పాలించాడు. అతడు యువకుడైనా చాలా నిశితమైన బుద్ధి కలవాడు, పరిపాలనలో చాలా సమర్థుడు. అయితే అతనికి జ్యోతిష్యం అంటే తగని పిచ్చి. ఏ జ్యోతిష్కుడు వచ్చినా అతను తన జాతకం చెప్పించుకునేవాడు. ఒకరోజు అతని ఆస్థానానికి విష్ణు శాస్త్రి అనే జ్యోతిష్కుడు వచ్చాడు. చంద్రవర్మ అతన్ని ఆదరించి తన అలవాటు ప్రకారం ఆయనకు తన జాతకం చూపించాడు. విష్ణు శాస్త్రి రాజు జాతకాన్ని పరిశీలించి, రాజా, నిజమైన జ్యోతిష్కుడికి మొహమాటం ఉండరాదు అంటారు. ఉన్నమాట చెప్పేస్తాను. సరిగ్గా పద్దెనిమిదేళ్లకు ఈ దేశంలో తీవ్ర క్షామం ఏర్పడుతుంది. అది ఒక సంవత్సరం మాత్రమే ఉంటుంది. కానీ అది గడిచిన రెండేళ్లకు మీ కళ్ళు రెండూ పోయే ప్రమాదం ఉంది. ఇలా చెప్పినందుకు నాపై ఆగ్రహించకండి అని అన్నాడు. అయితే స్వామి, అది తప్పే మార్గం లేదా అని రాజు అడిగాడు. విష్ణుశాస్త్రి ఏదో గుణించి కొంచెం సేపు ధ్యానించి, రాజా, ఒక చిన్న అవకాశం ఉన్నది. అయితే ఈ సంగతి ఎవరికీ చెప్పకండి. వికారాకారం గల ఒక మంత్రవేత్త మీరు పిలవకుండానే మీ ఆస్థానానికి రావచ్చు. అతని మంత్రశక్తి చేత మీ నేత్రగండం తొలగిపోవచ్చు. అంతకు మించి ఏమీ చెప్పలేకపోతున్నానని అన్నాడు. రాజు విష్ణుశాస్త్రిని తగిన విధంగా సత్కరించి పంపేశాడు. తర్వాత పద్దెనిమిదేళ్లకు విష్ణుశాస్త్రి చెప్పినట్టే దేశంలో విపరీతమైన కరువు ఏర్పడింది. అయితే రాజు ముందే తగిన జాగ్రత్తలు తీసుకుని ఉండటం వల్ల ఆకలి చావులు లేకుండా ప్రజలు కరువు నుంచి బయటపడ్డారు. మరుసటి ఏడు మామూలుగా వర్షాలు పడి దేశం కోలుకున్నది. కరువు నుంచి తమను కాపాడటానికి రాజు చేసిన చర్యలను గురించి ప్రజలు గొప్పగా చెప్పుకున్నారు. కానీ రాజుకు మాత్రం దిగులు పట్టుకున్నది. పద్దెనిమిదేళ్లకు రాబోయే కరువు గురించి సరిగ్గా చెప్పిన విష్ణుశాస్త్రి తనకు రానున్న నేత్రగండం గురించి కూడా సరిగానే చెప్పి ఉంటాడు. అతను వికారాకారుడైన మంత్రవేత్త రాక కోసం ఎదురు చూడసాగాడు. ఇంతలో చంద్రవర్మకు కళింగరాజు వద్ద నుంచి, కాశ్మీరు రాజు వద్ద నుంచి ఇంచుమించు ఒకే రకమైన వార్తలు అందాయి. వాళ్లకు ప్రాణగండం ఉంటే వికారాకారుడైన వరుణశాస్త్రి అనే మంత్రవేత్త ఒకడు వచ్చి హోమాలు జపాలు చేసి ఒక మంత్రపు కంకణం ఇచ్చి వెళ్ళాడట.
గండం గడువు దాటిపోయింది కాని ఎలాంటి ప్రమాదం కలగలేదు. కళింగరాజు ఇంకా ఇలా రాశాడు. వరుణ శాస్త్రిని మా ఆస్థానంలోనే ఉండిపోమ్మని కోరాం, కానీ అతడు ఒప్పుకోలేదు. అంతేకాదు, ఆయన నివాసం ఏ దేశంలోనో కూడా చెప్ప నిరాకరించాడు. అయితే మా వేగుల వాళ్లను నియోగించి అతనిది మీ దేశమేనని తెలుసుకున్నాం. అలాంటి మంత్రవేత్తను వినియోగించి మీకు రానున్న నేత్రగండాన్ని సులువుగా తప్పించుకోవచ్చు. ఈ ఉత్తరాలు చూడగానే చంద్రవర్మ ఆ వరుణ శాస్త్రి త్వరలోనే ఇక్కడికి వస్తాడు అనుకున్నాడు. అతని ఊహ నిజమయ్యింది. వారం రోజుల కల్లా వరుణ శాస్త్రి వచ్చాడు. అతనికి ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది. అతను లావుగా, నల్లగా, మెల్ల కళ్లతో వికారంగానే ఉన్నాడు. చంద్రవర్మ అతనికి తగిన సత్కారాలు చేసి తన జాతకం చూపించాడు. దాన్ని పరిశీలించి వరుణ శాస్త్రి, రాజా, సూర్యోపాసన, కొన్ని జపాలు చెయ్యవలసి ఉన్నది. ఎందుకంటే మీకు త్వరలోనే నేత్రగండం ఉన్నది, కానీ నేను దాన్ని తప్పించగలను, భయపడకండి అన్నాడు. చంద్రవర్మ వరుణశాస్త్రి కోరినదంతా కోరినట్టు జరిపించాడు. తతంగమంతా ముగిసినాక వరుణశాస్త్రి చంద్రవర్మతో, రాజా, ఇక మీరు నాకు ఇయ్యదలిచినది ఇప్పించి సెలవు ఇప్పించండని అన్నాడు. చంద్రవర్మ అతన్ని కబుర్లలో పెట్టి, మీ తండ్రి గారు ఎవరు, ఆయన ఏం చేస్తూ ఉంటారు అని అడిగాడు. నా చిన్నతనంలోనే మా తండ్రి గారు పోయారు అన్నాడు వరుణశాస్త్రి. అలాగా పాపం, మీ వంటి ప్రతిభావంతుణ్ణి కన్నా అదృష్టవంతుడు ఏ లోకాన ఉన్నాడో. మీరు ఒక పని చెయ్యండి, మీరు మీ నాన్నగారి తిథికి ముందుగా రండి. ఆయన తిథి వైభవంగా జరిపించి మీకు కట్నాలు కానుకలు ఇస్తాను అన్నాడు చంద్రవర్మ. వరుణశాస్త్రి వెంటనే, మా నాన్నగారి తిథి ఎల్లుండే, అందుకే నేను ఇంటికి తొందరగా వెళ్ళాలి అన్నాడు. అలా అయితే మీరు వెళ్ళిపోవలసిన పనే లేదు, ఇక్కడే తిథి వైభవంగా జరిపి బ్రాహ్మణులకందరికీ సంతర్పణ చేద్దాం. ఎల్లుండి సాయంకాలమే మీ సన్మానం జరుగుతుంది, మీ వాళ్ళనందరినీ పిలిపిస్తాను అన్నాడు చంద్రవర్మ. వరుణశాస్త్రి ఎవరినీ పిలిపించలేదు, కానీ చంద్రవర్మ తన మనుషులను పిలిపించి విష్ణుశాస్త్రిని పిలిపించి ఆయనకు వరుణశాస్త్రిని పరిచయం చేస్తూ, మీరు ఆనాడే చెప్పినట్టు నాకు నేత్రగండం తప్పించిన మంత్రవేత్త వీరే. ఈరోజు వీరి నాన్నగారి తిథి, భారీ ఎత్తున తిథి నిర్వర్తించి బ్రాహ్మణ సంతర్పణ చేసి వీరి తండ్రిగారి ఆత్మకు తృప్తి కలిగేటందుకు ఈ వరుణశాస్త్రి గారికి సత్కారం చేస్తున్నాను. ఈ సందర్భంలో మిమ్మల్ని కూడా గౌరవించడం సముచితంగా ఉంటుంది అనుకుంటున్నాను అని అన్నాడు.
విష్ణుశాస్త్రి ముఖంలో సంతోషం ఏమాత్రమూ కనిపించలేదు. శ్రాద్ధం తంతు చాలా వరకు పూర్తి అయ్యి పిండ ప్రదానం దాకా వచ్చింది. ఇంతలో విష్ణుశాస్త్రి ఆపండి అని కేకవేశాడు. చంద్రవర్మ వెంటనే కార్యక్రమం అంతా ఆపు చేయించి, ఈ వరుణశాస్త్రిని ఖైదులో ఒక నెల రోజుల పాటు బంధించి ఉంచండి. ఈ విష్ణుశాస్త్రికి జ్యోతిషం చెప్పే హక్కు తీసేస్తున్నాను. ఎవరూ ఈయన జ్యోతిష్యం నమ్మవద్దని దేశమంతటా చాటింపు వెయ్యండి అని ఆజ్ఞాపించాడు. ఆ సాయంకాలం చంద్రవర్మ విష్ణుశాస్త్రికి నూరు వరహాలు ఇచ్చి పంపేశాడు. వెళ్ళిపోతూ విష్ణుశాస్త్రి చంద్రవర్మ కుశాగ్ర బుద్ధిని, దయాద్ర హృదయాన్ని మెచ్చుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విష్ణుశాస్త్రి శ్రాద్ధాన్ని ఎందుకు ఆపమన్నాడు? చంద్రవర్మ ఆయనను జ్యోతిష్కుడుగా బతకనివ్వకుండా ఎందుకు ఆంక్ష పెట్టాడు? మంత్రశక్తితో తనకు నేత్రగండం రాకుండా కాపాడిన వరుణశాస్త్రిని నెల రోజుల పాటు ఎందుకు ఖైదులో ఉంచాడు? ఈ సందేహాలకు తెలిసి కూడా సమాధానాలు చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, వరుణశాస్త్రి విష్ణుశాస్త్రి కొడుకేనన్నది స్పష్టం. సూక్ష్మ బుద్ధి కల చంద్రవర్మ ఈ సంగతి పసిగట్టి దాన్ని రుజువు చేయటానికి తగిన ఎత్తు వేశాడు. ఆ ఎత్తు పారింది. అతను అలా అనుమానించడానికి ముఖ్య కారణం కళింగ కాశ్మీర రాజుల లేఖలు అయి ఉండాలి. తన నేత్రగండం గురించి వారికి వరుణశాస్త్రి చెప్పి ఉండాలి. వరుణశాస్త్రి అప్పటికింకా చంద్రవర్మను గాని అతని జాతకాన్ని గాని చూడలేదు. అతనికి తన నేత్రగండం మాట విష్ణుశాస్త్రి చెప్పి ఉండాలి. వరుణశాస్త్రి చాలా అపచారాలు చేశాడు. తన తండ్రి పోయినట్టు చెప్పాడు. ఆయనకు శ్రాద్ధం పెట్టాడు. మంత్రవేత్తగా నటిస్తూ అందరి గండాలు పోగొట్టటానికి అతను భగవంతుడేమీ కాదు. నిజంగా గొప్ప శక్తులే కలవాడైతే అతను ఏ ఆస్థానంలోనూ ఉండ నిరాకరించడు. తనకు పేరు ప్రతిష్టలు లేని చంద్రవర్మ రాజ్యంలోనే ఉండగోరడు. తన దేశం ఏదో కూడా దాచిపెట్టడు. అతను శిక్షార్హుడు. ఇక విష్ణుశాస్త్రి మంచి జ్యోతిష్కుడు కాదు అనటానికి లేదు. ఎప్పుడో రాబోయే కరువును, దాని పరిమితిని చాలా బాగా చెప్పాడు. కానీ తన జ్యోతిష్యం అడ్డం పెట్టుకుని ఆయన తన పనికిమాలిన కొడుక్కి వాడింకా పసివాడుగా ఉండగానే ఉపాధి కల్పించడానికి ఎక్కడెక్కడ దూరదేశాలకో వెళ్ళి అక్కడ రాజులకు లేని గండాలు చెప్పి తన కొడుకును పంపాడు. అందుచేత ఆయన జ్యోతిష్కుడుగా జీవించే హక్కును కోల్పోయాడు. అయినా ఆయనకున్న నిజమైన ప్రతిభను మెచ్చి చంద్రవర్మ ఆయనకు చిన్న సత్కారం చేశాడు. విష్ణుశాస్త్రి రాజును రహస్యం తెలుసుకున్నందుకు, తాను నేరం చేసినా తన పట్ల సానుభూతి చూపినందుకు మెచ్చుకున్నాడు. తన కొడుకు శిక్ష కూడా అతను చేసిన నేరానికి చాలా తక్కువే అని ఆయన గ్రహించ ఉండవచ్చు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా అండి? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And thank you.